Hi friends, ఎలా ఉన్నారు? ఒకప్పుడు భూమి మీద అత్యంత శక్తివంతమైన మృగం సంచరిస్తూ ఉండేది. దాని పేరే Dire Wolf. ఇవి ఇప్పుడు మనం చూస్తున్న సాధారణ తోడేళ్ళలాగే కనిపిస్తాయి. కానీ వాటికంటే 2 రెట్లు పెద్దవి, చాలా బలంగా ఉంటాయి, వేగంగా వేటాడతాయి కూడా. కానీ కొన్ని వేల సంవత్సరాల క్రితం ఇవి పూర్తిగా అంతరించిపోయాయి. ఈ ప్రపంచం నుంచి ఒక శక్తివంతమైన స్పీసీస్ అదృశ్యమైంది. కానీ ఇప్పుడు సైంటిస్టులు ఒక అద్భుతాన్ని పాసిబుల్ చేశారు. కొలోసల్ బయోసైన్సెస్ అనే అమెరికన్ బయోటెక్ కంపెనీ చరిత్రను తిరగరాసే డీ ఎక్స్టెన్షన్ అనే ప్రాజెక్ట్ను మొదలుపెట్టింది. వాళ్ళు 13,000 సంవత్సరాల కిందట ఉన్న Dire Wolf DNAని ఫాసిల్స్ నుండి సేకరించారు. ఆ DNAని జెనెటిక్ ఇంజనీరింగ్ ద్వారా గ్రే వుల్ఫ్ DNAలో దాదాపు 20 జీనీలను మార్పు చేశారు. జీనీ అంటే మన శరీర నిర్మాణాన్ని, మన లక్షణాలను నియంత్రించే సూక్ష్మ కోడ్లు. ఇందులో పలు జీనీలను Dire Wolf యొక్క లక్షణాలకు దగ్గరగా మార్చారు. అంటే పెద్ద శరీరం, తల ఆకారం, జీర్ణ వ్యవస్థ, వేటాడే లక్షణాలు ఇవన్నీ అన్నమాట. ఈ విధంగా మార్చిన DNAని తీసుకొని ఒక కొత్త జీవానికి రూపకల్పన చేశారు. ఇప్పుడు ఆ మార్పు చేసిన DNAని ఎంబ్రియోగా మార్చారు. ఈ ఎంబ్రియోని తీసుకొని సాధారణ ఫీమేల్ డాగ్స్ గర్భంలో నాటారు. ఇప్పుడు అవి సురోగేట్ మదర్స్ అవుతాయి. మీరు ఇప్పుడు సురోగేట్ మదర్స్ అంటే ఏంటి అని ఆలోచిస్తున్నారు కదా? అంటే ఏంటో చెప్తాను వినండి. ఒక జీవాన్ని పుట్టించాలంటే ఒక తల్లి గర్భంలో ఎంబ్రియో పెరిగి బేబీగా మారాలి కదా? కానీ ఈ Dire Wolf ఎంబ్రియో పెరగడానికి వాటి తల్లి ఎక్కడ ఉంది ఇప్పుడు? అది వేల ఏళ్ల కిందటే అంతరించిపోయింది. అందుకే సైంటిస్టులు ఈ ప్రాసెస్ని వాడతారు. ఈ ప్రాసెస్లో సైంటిస్టులు తయారు చేసిన ఎంబ్రియోని వేరొక తల్లి గర్భంలో పెరిగేందుకు వృద్ధి చేస్తారు. ఆ ఎంబ్రియోని వేటి గర్భంలో అయితే వృద్ధి చేస్తారో వాటిని సురోగేట్ మదర్స్ అని పిలుస్తారు. కొన్ని నెలల తర్వాత రోములస్, రిమస్, కలేసి అనే 3 ప్రత్యేకమైన వూల్ఫ్ పప్స్ పుట్టాయి. ఇవి పూర్తిగా Dire Wolves కావు, కానీ Dire Wolf లక్షణాలతో కూడిన జెనెటిక్ రీక్రియేషన్. వీటి జెనెటిక్ కంపోజిషన్ సుమారు 99.5% వరకు గ్రే వుల్ఫ్ లాగానే ఉంటుంది. కానీ 0.5% మాత్రం అసలైన Dire Wolf ట్రైట్స్ను కలిగి ఉంటుంది. ఈ కొలోసల్ బయోసైన్సెస్ ప్రయోగం ద్వారా ఒక ఎక్స్టెంట్ యానిమల్ని తీసుకురావడమే కాదు, ప్రపంచం నుంచి పూర్తిగా మాయమైన జీవరాశులను మళ్లీ తీసుకువచ్చి మళ్లీ జీవంతో నింపడం కొలోసల్ బయోసైన్సెస్ యొక్క లక్ష్యం. ఈ కంపెనీ తదుపరి లక్ష్యాలు ఏమిటంటే నార్త్ యురేషియాలో మరియు నార్త్ అమెరికాలో అంతరించిపోయిన వ్యాలీ మమోత్ను, వీటిని మీరు ఐసెస్ మూవీలో చూసే ఉంటారు, మరియు థైలాసైన్, దీనిని మనం తస్మానియన్ టైగర్ అని కూడా పిలవవచ్చు. ఇది ఆస్ట్రేలియాలో కనిపించేది, కానీ 1936లో పూర్తిగా అంతరించిపోయింది. అండ్ డోడో. డోడో ఒక పెద్దదైన ఎగరలేని పక్షి. మానవుల వేట వల్ల 1681లో ఇది పూర్తిగా అంతరించిపోయింది. వీటన్నిటిని తిరిగి తీసుకువచ్చేందుకు కొలోసల్ బయోసైన్సెస్ కంపెనీ ప్రయత్నిస్తుంది. కానీ అంతరించిపోయిన Dire Wolves తీసుకురావడం అనేది ఒక చారిత్రాత్మక విజయం. మనుషుల చేతుల్లో జీవరాశులను మళ్లీ సృష్టించగల శక్తి ఉందని ఈ క్రియేషన్ నిరూపించింది. మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.